హాయ్ ఫ్రెండ్స్, నా చిట్టి తల్లి ఏం చేస్తుందో చూసారా అండి? గోంగూర కొయ్యమంటే వస్తుంది. నేను కొస్తా కొస్తా అటు వెళ్ళాను అన్నమాట. పని చేస్తూ ఉన్నాను. చూడండి ఎట్లా తెంపుతుందో. చిన్నపిల్లలు పని చేస్తే ముద్దు ముద్దుగా ఉంటాయి కదా. ఇదైతే Sunday vlog అండి. సండే రోజు ఏం చేశానంటే తినడానికి ఏమీ లేవని చెప్పి రవ్వ లడ్డూలు చేశాను అన్నమాట. చాలా రోజులు అవుతుంది రవ్వ లడ్డు తిని. అలాగే నాకు మా మేడం రవ్వ లడ్డు ఇచ్చారు. అది తిన్న తర్వాత ఎప్పుడెప్పుడు రవ్వ లడ్డూలు చేసుకొని తినాలి అనిపించింది అనమాట. అందుకని చెప్పి ఇక సరే చేసేద్దామని చెప్పి మొదలు పెట్టాను. కాచి చల్లార్చిన పాలు ఇవి రెండు గిన్నెలు ఏంటంటే గ్లాస్లో ఉన్నవేమో నేను పోయించుకునే పాలు, అవి సరిపోతాయో లేవో అని చెప్పి బయట నేను 10 రూపీస్ ప్యాకెట్ తెప్పించాను అనమాట. రవ్వ నెయ్యి వేసి బాగా వేయించేసాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి దాంట్లోనే వేసేసాను. ఇక చక్కెర, మనం రవ్వ ఎంత తీసుకుంటామో చక్కెర కూడా అంతే తీసుకున్నానండి. ఎందుకంటే పిల్లలు తింటారు కదా. కావాలంటే మీరు డబుల్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఇలా లడ్డులాగా చుట్టేసుకోవటమే. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక పక్కన నేనేమో లడ్డూలు చేస్తున్నాను, ఒక పక్కన చూడండి ఇవి ఎట్లా వీళ్ళు గోంగూర ఒకళ్ళు తెంపుతున్నారు, ఒకళ్ళేమో తిట్టుకుంటున్నారు. పిల్లలు పనిచేస్తూ ఉంటే చాలా ముద్దుగా అనిపించింది కదండి. అందులో ఇంకో మాట ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి చెప్తూ ఉండాలి, నేర్పిస్తూ ఉండాలి. అప్పుడే ముందు ముందు మనం పని చెప్పినా కూడా వాళ్ళు చేస్తారన్నమాట. ఏంట అవునంటారా కాదంటారా? లాస్ట్లో అయితే లడ్లన్నీ చేసేసాను. దాదాపు ఒక 16 అట్లా 15 లడ్లు అయినాయి అన్నమాట. అవి అవ్వగానే మేము చెరో రెండు రెండు తినేసాములేండి, నేను, నా కూతురు, నా కొడుకు. మా వదినైతే వీడియో తీస్తూ ఎంత నవ్వుకుందంటే అంత నవ్వుకుందన్నమాట. మీరు లడ్లు చేసేటట్టు లేరు, ముందు తినటానికి చేస్తున్నట్టున్నారని చెప్పి. సో ఫన్నీగా అనిపించింది. చూడండి మేమిద్దరం ఇట్లా దిగామన్నమాట. ఇక నైట్ డిన్నరు రైస్ చేశాను. పొద్దున గారెలు వండి చికెన్ చేశాను అన్నమాట. అదే చికెను, ఇక పెరుగు, కొంచెం రసం పెట్టాను. ఇదేమో లివర్ ఫ్రై అండి. వదిన.